బీర్పూర్ మండలం తాళ్లధర్మారం గ్రామంలో ఎస్సీ సబ్ప్లాన్ నిధులు 13 లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా మెంబర్ ముప్పాల రామచంద్రరావు, నారపాక రమేష్, మహిపాల్ రెడ్డి, అశోక్, సల్లా లక్ష్మణ్, బీర్పూర్ ఆలయ chairman Srinivas, Mukka Venkatesh Yadav, MPDO Bhimesh, MRO Sujatha, MPO Madhusudan, AE గ్రామ మండల నాయకులు, మహిళలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోళ్లవాగు ప్రాజెక్టు పూర్తికి తన వంతుగా కృషి చేస్తానని, అటవీ పర్యావరణ అనుమతుల్లో జాప్యం వల్ల ఆలస్యం అవుతుందని అన్నారు. ప్రాజెక్టు పూర్తికి ఎంపీ సహకారం అవసరం ఉందని వారితో మాట్లాడడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. అభివృద్ధి కోసం అందరితో కలిసి పనిచేస్తానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
విషయం మీదనే సీరియస్ అంతే. తర్వాత మళ్ళీ అంతా అందరు ఆశీర్వదించే పెద్దోళ్ళు కావడం అందరు ఇట్లా ఇంకా బాధలైన వాళ్ళం కాదే. మంచి వాళ్ళు కావాలి మా గంగారు
ఏం చేసి రమేష్ వినోద్ ఉన్నాడు, వినోద్ వీడియో తీస్తుండు మన.
మన తాళ్లధర్మారం గ్రామంలో ఎస్సీ నిధుల నుండి 13 లక్షలు నిధులు తెప్పించి మన గ్రామాన్ని అభివృద్ధికి తోడ్పడటానికి ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈరోజు వాస్తవానికి మన గ్రామంలో సీసీ రోడ్స్ ఈ రోడ్డు ఉంది, ఇంకో పాత లక్ష రోడ్డు అయితే దాదాపు మొత్తం పూర్తి కంప్లీట్ చేస్తారు. మీరు ఏబట్టి మీ సహకారంతో దాదాపు ఇప్పటికీ ఒక 60 లక్షల రోడ్డు వస్తుంది సార్. దీంతో ఇప్పటికీ ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి పనులు వాళ్ళు కేటాయించారు సార్ మా గ్రామానికి. మీరు వచ్చే మీరు ఎమ్మెల్యే మాకు చాలా ఊరికి సేవా కార్యక్రమం చేశారు సార్.
నాకు తెలియదు సార్, మా గ్రామంలో ఇంకా ముందు కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద అభివృద్ధి జరగలేదు సార్. మీ హయాంలోనే మా గ్రామంలో నేను సర్పంచ్ దాదాపు కోటి రూపాయల పైన వచ్చింది సార్. సీసీ రోడ్డు నిధులు కోటి పైన సార్. Thank you sir. అదేవిధంగా ఈ రోజు సార్ 14 మందికి ఇందిరా మిల్లు పొజిషన్ ఇస్తున్నారు సార్. వారి తరఫున మీకు ప్రత్యేకంగా sir. Thank you sir.
SC sub plan CC road ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మన శాసనసభ్యులు ప్రియతమ నాయకులు సంజయ్ కుమార్ గారికి, ఇటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, మిగతా నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సార్ ఎంతో కష్టపడతారు, మన మండల అభివృద్ధి కొరకు కూడా శాయశక్తులా కృషి చేస్తారు. కాకపోతే ఏంటంటే మనం అందరం సార్ గెలిపించిన తదుపరి ప్రభుత్వంతో కలిసి గ్రామాల అభివృద్ధి కొరకు, కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కొరకు, అభివృద్ధిలో దాదాపు తెలంగాణనే అత్యధిక నిధులు తెచ్చినటువంటి కాన్స్టిట్యున్సీ Jagtial కాన్స్టిట్యున్సీ కాబట్టి ముఖ్యమంత్రి గారికి అట్లే మన ఎమ్మెల్యే గారికి దానికి కష్టపడడానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విలేజ్ కానీ ప్రతి విలేజ్లో సీసీ రోడ్లు ఈసారి అయినట్టు ఎప్పుడు కూడా కాలేదు.
గుండెకాయ లాంటి చెరువు వరద వచ్చి తెగిపోయింది. మీరు నన్ను నమ్మిర్రు, మొదటిసారి గెలిచిన వాడిని గెలిపించారు. 1,30,00,000తోటి వల్ల మన అరగుండాల చెరువు మళ్ళా ప్రాజెక్టు నిర్మించుకున్నాం. రోలవాగు ప్రాజెక్టు అది మండలానికే గుండెకాయ, ధర్మపురి కూడా ఉపయోగమవుతుంది. కానీ నేను అందరిలాగా విమర్శించదలుచుకుని అప్పుడున్న ప్రభుత్వం మంజూరు ఇచ్చింది, అప్పుడు నేను ఎమ్మెల్యే కాలేదు, శాంక్షన్ చేసాం. కొన్ని అటవీ శాఖ అనుమతులు సరిగా తీసుకోక ప్రాబ్లం అవుతుంది. Jagtial నియోజకవర్గంలోని తాళ్ల ధర్మారం గ్రామంలో ఈరోజు దళిత వాడకు మంచి సిమెంట్ రోడ్ వేస్తున్న సందర్భంలో భూమి పూజ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన తాజా మాజీ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మాజీ సర్పంచ్లకు, గ్రామ పెద్దలకు, ఇక్కడికి వచ్చిన వివిధ కుల సంఘాల నాయకులకు, మండల నాయకులు పెద్దలు రామచంద్రరావు గారికి, అదేవిధంగా బీర్పూర్ చైర్మన్ మా తమ్ముడు చిన్నేని శ్రీనివాస్ గారికి, డైరెక్టర్లకు, పిఎస్సిఎస్ డైరెక్టర్లకు, గ్రామ పెద్దలకు, వివిధ కుల సంఘాల నాయకులకు, మాజీ ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఏ పదవి లేకున్నా అన్నా నీ అంటుంటావు అని చెప్పి నా ఎంతమంది యువకులతో తమ్ముళ్ళు వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీటితో పాటు అధికారులతో సమన్వయం చేసుకున్నప్పుడే మనం అభివృద్ధి కార్యక్రమం చేయగలుగుతాం. ఇలాంటి సందర్భాల్లో ఈ కార్యక్రమానికి వచ్చేసి వేరే కార్యక్రమం ఉంది కాబట్టి వెళ్ళిన గౌరవ ఎంపీడీఓ గారికి, గౌరవ తహసీల్దార్ గారికి, ఎంపీఓ గారికి, మా పంచాయతీరాజ్ ఏఈ గారికి, మిగతా రెవెన్యూ వివిధ శాఖల సెక్రటరీ, ఆర్ఐ, ఇంకా సిబ్బంది ఉంటారు వారు. ఇక్కడ మండల అధికారుల పేరు చెప్పినట్టు వారితో వచ్చిన సిబ్బంది అందరూ కూడా మా నాయకులతోటి మాతో కలిసి ప్రజా క్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం అభివృద్ధి కార్యక్రమాలు సహకరిస్తున్న అధికారులకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, చాలా సంతోషం. తాళ్ల ధర్మారం రాగానే మీరు పెద్ద ఎత్తున నన్ను డప్పులతో ఎదుర్కొన్నారు, మీ గుండెలలో నన్ను పెట్టుకున్నారు. తత్వ రాకుంటారావు, దానికి 22,000 వస్తు నేను పెడుతున్నాను. ఆపరేషన్కి 22,000 వచ్చాక ఇంకా ఈ పని చేసుకుంటాను. రెండు ముందర పెట్టి సోషల్ మీడియాలో పెడతారు. అంటే పదనాం కార్యక్రమం అంటే మీకు ఫ్రీగా చేస్తలేడు, అందుకే జరుగుతుంది అని చెప్పి. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతాయి. అంతమంది ఉన్నారు కాబట్టి మండల కాబట్టి విషయం చెప్పి తెలియజేస్తూ మరి మరొకసారి మీ అందరికీ ఈ సందర్భంగా వచ్చిన సందర్భంగా నన్ను ఆహ్వానించి సహకరించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.